అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం. మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, అలాగే కొంతమంది ప్రతిపక్ష నాయకులు, అఖిలపక్ష నాయకులందరూ కూడా రామచంద్రపురం డివిజన్ని తొలగించి కొత్తపేట డివిజన్లో కలిపేస్తున్నారని చాలామంది ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలు చేపట్టడం అనేటువంటి జరిగింది. అప్పుడు కూటమి నాయకులైనటువంటి మేము, అలాగే సాక్షాత్తు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ఈ రామచంద్రపురం డివిజన్ అనేటువంటిది ఎక్కడికి తరలి వెళ్ళదు, రామచంద్రపురం నియోజకవర్గంలోనే ఉంటుందని చెప్పినప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకులు అత్యుత్సాహం చూపించి అనేకమైనటువంటి విమర్శలు చేయడం అనేటువంటిది కూడా జరిగింది. మరి సత్యం ఫౌండేషన్ స్థాపించి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనాథ పిల్లలందరినీ కూడా దత్తత తీసుకుని లక్షలాది రూపాయలు వెచ్చించి వారి చదువుకి ఖర్చు పెడుతున్నటువంటి వాసంశెట్టి సత్యం గారిని, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సత్యం ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం గారిని అనేకమైనటువంటి విమర్శలు చేయడం, అంతేకాకుండా ప్రతిపక్ష నాయకుడు పిల్లి సూర్యప్రకాష్ గారు దుర్భాషలు ఆడడం కూడా మనం అందరం కూడా విన్నాం. కానీ ఇచ్చిన మాటను తప్పకుండా మడమ తిప్పని నాయకుడు మా వాసంశెట్టి సుభాష్ గారు. ఇచ్చిన మాట ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని కలిసి ఈ రామచంద్రపురం డివిజన్ రామచంద్రపురంలోనే ఉండే విధంగా, ముఖ్యంగా కే గంగవరం, రామచంద్రపురం, అలాగే మున్సిపల్ ఈ మూడు మండలాల పరిధిలో డివిజన్ ఉండే విధంగా సరికొత్త అధ్యాయాన్ని రాష్ట్రంలోనే తొలిసారిగా మరి నమోదు చేయడం అనేటువంటి జరిగింది. మరి ఈ యొక్క నిర్ణయంతో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల నోట్లో వెలక్కాయ పడినట్లయింది. అంటే ఏదైనా సరే ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఒక నాయకుడు, ఒక రాష్ట్ర మంత్రి మాట ఇచ్చాడంటే ఆ మాట నిలబెట్టుకునే విధంగా పనిచేస్తాడని మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఒకసారి ఆగండి, వెయిట్ చేసి చూడండి అని చెప్పినప్పటికీ ప్రతిపక్షంలో ప్రతి ఒక్కరు కూడా చాలా మంది దుర్భాషలు ఆడడం జరిగింది. మాటకి మాట సమాధానం కాదని మేమందరం కూడా భావించి, మంత్రి గారు కూడా భావించి నిన్న ముఖ్యమంత్రి గారితో సరైనటువంటి హామీ తీసుకుని ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తున్నారు. ఇది కూటమి నాయకులు సాధించినటువంటి విజయంగా మేమందరం కూడా భావిస్తూ మంత్రి గారికి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.